గత 2 సంవత్సరాలుగా ప్రేమలో ఉన్న నాగ చైతన్య శోభిత పెళ్లి బంధంతో ఒకటయ్యారు. ఈ డిసెంబర్ 4న రాత్రి 8:13 నాగ చైతన్య శోభిత మెడలో మూడు ముళ్ళు వేయడం జరిగింది. వీరి పెళ్లి చాలా సింపుల్ గా అన్నపూర్ణ స్టూడియోస్ లో స్పెషల్ గా వేసిన సెట్ లో జరిగింది. వీరి పెళ్లి అతి కొద్ది మంది బంధుమిత్రులు అలాగే కొంతమంది సెలబ్రిటీస్ మధ్య జరగడంతో ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ కొన్ని బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ లో Naga Chaitanya Sobhita golden colour outfits లో చాలా చూడముచ్చటగా ఉన్నారనే చెప్పాలి. సాధారణంగా సెలబ్రిటీలందరూ కూడా ఈవెంట్లకు డిజైనర్ల చేత శారీలు, డ్రెస్సులు డిజైన్ చేసుకుంటూ ఉంటారు. కానీ అక్కినేని ఇంటికి కాబోయే కోడలు శోభిత మాత్రం చాలా సింపుల్ గా ఫ్యామిలీతో కలిసి షాపింగ్ చేసింది. పెళ్లి చీర విషయంలో ఆడంబరాలకు పోకుండా చాలా సింపుల్ గా సెలెక్ట్ చేసింది శోభిత. గోల్డ్ కలర్ వర్క్ తో కంజీవరం చీరలో ఎంతో చూడముచ్చటగా ఉంది శోభిత. ఇక నాగ చైతన్య కూడా సేమ్ కలర్ అవుట్ఫిట్స్ లో కనిపించాడు. ప్రస్తుతం వీళ్ళ మ్యారేజ్ పిక్స్ అండ్ అవుట్ఫిట్స్ నెట్టింట బాగా viral అవుతున్నాయి. అలాగే వీరి వెడ్డింగ్ కి దగ్గుపాటి ఫ్యామిలీ, అక్కినేని ఫ్యామిలీతో పాటు మెగా ఫ్యామిలీ కూడా అటెండ్ అయ్యారు. అలాగే మరి కొంతమంది సెలబ్రిటీస్ కూడా హాజరైనట్టుగా తెలుస్తోంది. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా కూడా ఈ న్యూ కపుల్ కి విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.